Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మనం చెప్పుకునేది వృద్ధాప్యంలో డబ్బులు చాలా అవసరం ఉంటుంది. మన డబ్బులే మనల్ని రక్షిస్తాయి పెద్ద అయ్యాక. మన డబ్బులే మనకు విలువనిస్తాయి, మన డబ్బులే మనకు గౌరవాన్ని ఇస్తాయి. అయితే మీరు అనుకోవచ్చు డబ్బులు ఒకటైనా ముఖ్యం, ఇదివరకు కాదన్నారు, ఎన్నో రకాలు చెప్పారు కదంటే నిజమండి. కానీ డబ్బే మొదటిది, తర్వాతే మిగిలినది. అంటే ఇవాళ రేపు డబ్బులు అయితే అందరూ చిన్న చూపే చూస్తున్నారు. కాబట్టి డబ్బు గ్యారంటీగా దాచుకోవాలి మనం. ఎప్పుడు వృద్ధాప్యం వచ్చాక దాచుకోక్కర్లేదండోయ్. మనం ఉద్యోగం చేస్తున్నప్పుడు మనకు వచ్చిన జీతంలో ఎంతో కొంత పొదుపు చేసి ఎంతో కొంత దాచుకోవాలి. దాచుకున్నాం అనుకోండి, మనకు పెద్ద అయిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు డబ్బులు ఇయ్యి, నేను ఆ టెస్ట్ చేయించుకోవాలి, లేకపోతే నాకు అన్న ఒంట్లో బాగోలేదు, ఇలా అడుక్కోవడంలోనండి చాలా సిగ్గేస్తుంది పేరెంట్స్ గాను. పిల్లలు వాళ్ళంతా వాళ్ళు ఇచ్చారు, వెల్ అండ్ గుడ్ అంటే అప్పుడు కూడా తీసుకుంది సగం ప్రాణం పోయే తీసుకుంటాం. కానీ వాళ్ళు ఇచ్చే కొంతవరకు నయం అనిపిస్తుంది. కాబట్టి పొదుపు అన్నది ప్రతి ఒక్కరికి కావాలండి. ఇప్పుడు డబ్బు అన్నది దాచుకోవాలి. ఎందుకు అంటే పిల్లలు వాళ్ళు సంపాదిస్తున్నారు, వాళ్ళు రేపు పిల్లలు బాగా చదువుకుంటున్నారు, బాగా సంపాదిస్తున్నారు, బాగా ఉంచుతున్నారు, అందరినీ బాగా చూస్తున్నారు, బాగుంది, అంతవరకు బాగుంది. కానీ మనం ఎంతంటే మనము ఎప్పుడు కూడా మన చేయి పైన ఉండాలి. పిల్లలు చెయ్యి ఇది ఎవరి చేయని కిందన ఉండేటట్టు మనం ప్రయత్నం చేయాలి. అంటే మనం ఎవరికైనా ఇచ్చేటట్టు ఉండాలి, కానీ మనం పుచ్చుకునేటట్టు ఉండకూడదు. పైన అంటే ఇలా వేస్తుండడం కూడా పైన, పుచ్చుకునే కిందకుండా అంటే ఇలా ఉంటే వాళ్ళు పైనుంచి వాళ్ళు వేస్తుంటారు. ఏమంటే మనకి ఉద్యోగం చేసాము, వ్యాపారం చేసాము అంటే ఓ లక్ష రూపాయల జీతం రానండి, పదివేల రూపాయల జీతం రానండి, ఎంత చెట్టుకి అంత గాలి ఉంటుంది, నేను కాదు అన్నాను. కానీ డబ్బు పొదుపు చేసుకుంటూను రిటైర్ అయిపోయిన తర్వాత ఆ డబ్బు మనకి శ్రీరామరక్ష అవుతుంది. ధైర్యంగా ఉండగలుగుతాము. డబ్బు లేదనుకుంటే ధైర్యంగా ఉండలేము. అమ్మో ఏం ఖర్చు వచ్చేస్తుందో, ఏం డాక్టర్ పిలుస్తామో, కొంచెం ఒళ్ళు నొప్పులు వస్తామో, ఏమైపోయిందో ఏంటో, ఒళ్ళు నొప్పులు వచ్చింది, రేపు ఎక్కడికన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఏం చేయాలి, ఎన్ని ఎన్ని వేలు అయిపోతాయో, ఏం టెస్ట్ చెప్తారు, ఇలా రకరకాల బెంగలు ఉంటాయి. అవునా కాదు చెప్పండి? అలా కాకుండాను మన ధైర్యంగా మనం మన డబ్బులు ఉన్నాయనుకోండి, ఓకే పర్వాలేదు. అయితే ఒకటి కొంతమందికి పెన్షన్ ఉంటుంది, కొంతమందికి పెన్షన్ ఉండదు. పెన్షన్ లేని వాళ్ళకంటే తప్పదు, పిల్లల మీద కొంతవరకు ఆధారపడక తప్పదు. మరి ఏమంటే ఏదో లంసంగా వాళ్ళు ఇస్తారు, ఆ డబ్బంతా ఉండిపోదు కదండి. మనం రోజు రోజుకి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఖర్చులు పెరగడం అంటే రేట్లు బాగా పెరిగిపోతున్నాయి, దాంతో ఖర్చులు పెరుగుతున్నాయి. అందుకని మనం ఏం చెయ్యాలి, ఆ డబ్బుని రిటైర్ అయిన వాళ్ళం వచ్చినప్పుడు కొంతవరకు జాగ్రత్తగా పొదుపు ఏ ఫిక్స్డ్లోనో వేసి వాడుతూ ఉండాలి. అయినా ఒక్కోసారి అనుకోని ఖర్చులు, పెద్ద ఖర్చులు వస్తాయి. వచ్చినప్పుడు పిల్లల దగ్గర తీసుకోక తప్పదు. అలాగని మనం జల్షాగాను ఇక్కడ ఇది ఖర్చు కొనేస్తాం, అది కొనేస్తాం, ఇది ఖర్చు పెడతాం, అది ఖర్చు పెడతాం, మనం జల్షాగా ఉన్నాం అనుకోండి, అప్పుడు మనకి పిల్లల దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగాలంటేనండి వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు ఇంత మనం ఇస్తున్నాం కదా, జాగ్రత్తగా పొదుపుగా ఉండొచ్చు కదా, ఇంత జల్సాగా ఖర్చు పెట్టియాలా, ఇలా హోటళ్ళకి వెళ్ళిపోవాలా, సినిమాలకి వెళ్ళిపోవాలా, ఇలా పెట్టాలా అలా పెట్టాలా అని వాళ్ళు అనుకుంటారు. ఆ మాట మనం అనిపించుకుంటే కొంత వయసు వచ్చాకండి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది.
కాబట్టి ఎప్పుడూ కూడా నేను మాట అనిపించుకోకుండా చివరిదాకా వెళ్తే మన జీవితం ఎంతో నందనవనంగా ఉంటుందండి. ఒక్కోసారి మా పిల్లలు సరదాగా అన్నా కూడా మన మనసు మటుకు చూకు చూకుమంటుంటుంది. ఆడపిల్లలు ఉన్నవాళ్ళు అనుకోండి, అసలు ఆడపిల్లలు సొమ్ము తినము అని ముట్టుకోము అంటారు. మగపిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలు పెడతారు, వీళ్ళు పుచ్చుకుంటారు. కానీ ఇది నాకు నచ్చని పాట అండి. ఎందుకండి ఆడపిల్లల సొమ్ము తినము, ఆడపిల్లలతోటి ఇలా ఉండాలి, ఆడపిల్లలు ఇంటికి వెళ్ళకూడదు అన్నది నాకు నచ్చని పాటల్లో ఫస్ట్ పాయింట్ ఇదే. ఎందుకంటే మగపిల్లల్ని ఎలా కన్నామో ఆడపిల్లల్ని అలాగే కన్నాం. ఆ తొమ్మిది నెలలు మోసాము, అలా ఆ నొప్పులు పడ్డాము, ఆ బాధలు పడ్డాము, అన్ని రకాలు ఏ టు జెడ్. అక్కడ ఆడ మగ పిల్లలు తప్ప వాళ్ళ ఫీడింగ్ దగ్గర నుంచి వాళ్ళు పెట్టే ఫుడ్ దగ్గర నుంచి వాళ్ళు చదివించే చదువు దాకాను. ఇవాళ కూడా ఆడపిల్లలు బాగా చదువుకుంటున్నారు, ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్లో చేస్తున్నారు కదా. మరి తీ- తీసుకునేందుకు మగపిల్లడికి హక్కు ఉంది, ఆడపిల్లకి హక్కు లేదు. అలాగేను ఆడపిల్ల చేసే హక్కు లేదు, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి తినకూడదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటే డబ్బులు ఇచ్చి రావాలి, ఇలా రకరకాల రూల్స్ పెడతారు. ఎందుకు పెడతారో నాకు అర్థం కాదండి. మగపిల్లడి దగ్గర ఎంత హక్కు ఉందో ఆడపిల్ల కూడా దగ్గర అంతే హక్కు ఉంది, ఏ తల్లిదండ్రులకైనా. ఈవెన్ మగపిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి ఆ హక్కు ఉంది, లేకపోతే ఫుల్ ఇంకా ఫుల్ రైట్స్. మా మగపిల్లల తల్లిదండ్రులకు ఎంత రైట్స్ ఉన్నాయో ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా అంత రైట్స్ ఉన్నాయి. ఎందుకంటే రేపొద్దున ఆస్తులు వాళ్ళు పట్టుకెళ్తారా, పట్టుకెళ్తారు కదా వాళ్ళు కూడాను, వీళ్ళకే ఇస్తారు కదా, ఆడపిల్లలకే ఇస్తారు కదా, సమానంగా ఇస్తారు చక్కగా ఆడపిల్లలకి. ఇచ్చినప్పుడు నువ్వు చేసేందుకు నువ్వు ఎందుకు వంతులేస్తున్నావు? కొంతమంది ఆడపిల్లలండి చేసేది చేయమంత, తీసుకెళ్ళేది తాటికాయ అంత మాటలు చెప్తా తల్లి తండ్రి దగ్గర దూసి దువ్వి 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 కబుర్లు చెప్పి తల్లి తండ్రి బతుకుండగానే క్యాష్లు పట్టుకెళ్ళిపోతున్నారు, బంగారాలు పట్టుకెళ్ళారు, వెండిలు పట్టుకెళ్తున్నారు. ఇలాంటి పిల్లల్ని కూడా నేను చూశాను నా కళ్ళతో, అందుకే మీకు ఇంత చక్కగా చెప్పగలుగుతున్నాను. కానీ కొంతమంది పిల్లలు ఉన్నారు, అమ్మ దగ్గరికి వెళ్ళాలంటేనే మొహమాటం, అమ్మ దగ్గర పుచ్చుకోవాలంటేనే మొహమాటం, అలా ఉన్నారు. కానీ తప్పండి. ఏ ఆడపిల్లైనా సరే అత్తమామలకి ఎంత చేస్తారో తల్లిదండ్రులకు అంతా చెయ్యండి. మీ అన్నదమ్ములు ఉండి చేశారా కొంతవరకు మీకు రిలాక్సింగ్. లేదు అంటే మీరు ఆడపిల్లలు మాత్రమే ఉన్నారు, మగపిల్లలు వాళ్ళకి లేరు అనుకోండి, తప్పకుండా అత్తమామలతో సమానంగా తల్లిదండ్రులు చేయండి. తల్లిదండ్రులనే ఫస్ట్ చూస్తాము, అత్తమామలు చూడము అని కూడా అనకండి. ఎందుకంటే అత్తమామలు కూడా నీకు నీ భర్త కన్న తల్లిదండ్రులే కదా, వాళ్ళని నువ్వు చూడాల్సిన బాధ్యత ఆడదానికి, ఆడవాళ్ళకే బాధ్యత ఎక్కువ, మగవాడికి లేదా అంటారు. మగవాడికి ఉంది కానీ ఆడది చే చేసినంత నాగ్గా మగవాడు చేయలేడు.
ఆడది ఒక మాట అనదు, మంచి పని చేయగలదు, అవతల వాళ్ళు బాధ పెట్టగలదు, సంతోష పెట్టగలదు ఆడదైతేను తన చేతలతోటేను. కాబట్టి ఎప్పుడూ కూడాను ఆడపిల్లల తల్లిదండ్రులైనా మొహమాట పడకండి. ఆడపిల్లలు కూడా మీ తల్లిదండ్రులు సమానంగా పెట్టండి. ఇంకా చాలామంది ఇళ్లలో నేను చూసేది ఏంటంటే అత్తమామలకి ఏం పెడుతున్నారో అవతల తల్లిదండ్రులు తెలిసిపోతుంది. అది తల్లిదండ్రులకి ఏం పెడుతున్నారో, ఏమైనా వస్తువు కొనిచ్చారు, ఫోన్ కొనిచ్చారు, గిన్నె కొనిచ్చారు, లేకపోతే ఇంకేదో కొనిచ్చారు అనుకోండి, అత్తమామల ఇంట్లో ఎవరికీ తెలియనివ్వరు. ఎందుకు అలా చేస్తారు? తెలియకుండా మానేవి కదండి. ఏవైనా రహస్యాలు గుప్పుడు ఎంతసేపు మూసుకుంటారు, ఎప్పుడో అప్పుడు బయటకు వస్తాయి. ఆ తెలిసిన తర్వాత అత్తమామలు ఎంత బాధపడతారు. ఏమేమేం పెట్టద్దనట్లేదే, పెట్టుకోవచ్చు కదా, కానీ చెప్తే సంతోషిస్తాం కదా అని అనుకుంటారు వీళ్ళు. అత్త వాళ్ళకి చెప్పి ఇదేంటి వాళ్ళు చెప్తే వాళ్ళు ఏడుస్తారనో వాళ్ళు బాధపడతారనో అనుకొని వీళ్ళు చెప్పరు, లేకపోతే ఏమన్నా అంటారేమో అని. కానీ అలా చేయడం వల్ల ఏంటంటే అత్త అత్తవారికిను కోడలికిను భేదాభిప్రాయాలు ఎక్కువ వస్తాయి, మనస్పర్ధలు ఎక్కువ వస్తాయి, దూరం ఒకరికొకరి దగ్గర ఎవరు దూరం అవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆడపిల్లలు మీరు ఇవ్వండి, అత్తయ్య ఇగో మా మామయ్య ఇగో మా నాన్నకి ఇది కొన్నాను, మా అమ్మకి ఇది కొన్నాను, ఇవ్వండి. వాళ్ళు ఏమన్నా కంట్రోల్ చెయ్యాలి, ఇవ్వద్దు అన్నప్పుడు చెప్పకండి. అది కూడా చెప్తున్నాను, ఎప్పుడు చెప్పాలో ఎప్పుడు చెప్పకూడదు. అమ్మ మంచిదమ్మ, సంతోషం ఇయ్యమ్మ, చక్కగా మీ అమ్మకే కదా పెడుతున్నాం, మీ నాన్నకి పెడుతున్నాం కదా, మేమెంతో వాళ్ళు అంతే అని అనే అత్తమామలు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళకి అసలు మీరు చక్కగా చెప్పారు, వీళ్ళు సంతోషిస్తారు, నా కొడుకు కోడలు వాళ్ళకి పెడుతున్నారని. కొంతమంది భర్త కూడా తెలియకుండా పుట్టింటారికి పెట్టేవాళ్ళు అన్నారు. బా ఈ మగపిల్లలు కూడా నుండి భార్యకి తెలియకుండా పుట్టింటారికి పెట్టేవాళ్ళు అన్నారు. ఆ పనులన్నీ దేని అవడం వల్ల ఏంటంటే వీళ్ళు చే పిల్లలు చేసే తప్పులు కానీ పెద్దలు చేసే తప్పుల వల్ల కానీ కుటుంబంలో విచ్ఛిన్నమైపోతున్నాయి. ఒకరికొకరు పొత్తు లేకుండా గొడవలు వచ్చేసి నానా ప్రాబ్లమ్స్ పడుతున్నారు. ఇదేం ఒకళ్ళకి ఇంకా చూసావు నేను నువ్వు అలా చేసావు, నేను ఇలా చేస్తాను, మాట మాట అనుకోవడం, మనసులు గొడవలు పడడం, ఇవన్నీ అవుతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడాను ఒకళ్ళకొకళ్ళు చెప్పుకోండి, భార్యాభర్త ఒకరికొకళ్ళు చెప్పుకోండి. ఏ ఇవ్వడం ఇవన్నీ అండి ఇచ్చిపుచ్చుకోవడాలు అన్నవి ఏదో కోట్లు లక్షలు ఎవరు ఇవ్వరు, చిన్న చిన్నవి ఇస్తారు. ఓ చీర పెడతారు, ఓ చిన్న గొలుసు కొంటారు, చిన్న ఉంగరం కొంటారు, చిన్న చెవులు కొంటారు, ఏవో కొనండి. ఇప్పుడంటే బంగారాలు ఎటు ఇదివరకు సంగతి చెప్తారు, అయిపోయిందుకు తప్పు లేదు. ఆ తర్వాత మీకే కదా వచ్చేవి, అటు పెట్టినా మీకే వస్తాయి, ఇటు పెట్టినా మీకే వస్తాయి. కానీ ఏంటంటే మీరు అవి ఇవ్వడంలోనే ఆ తల్లిదండ్రులు ఎంతో తృప్తి పొంది ఎంతో సంతోషంగా, అబ్బా మా అమ్మాయి కొనిచ్చింది, అబ్బా మా కోడలు కొనిచ్చిందని ఎంతో ఎంతమందికో చెప్పుకుంటారు. అదే మా చిన్న మానసిక ఆనందం మాకు. కానీ మీరు చేసింది చాలా పెద్దది.
ఎంత ఆనందంగా ఉంటుంది మా పిల్లలు కొనిచ్చారు మా పిల్లల్ని చెప్పుకోవడంలో అదో ఆనందం ఉంటుంది, అదో తృప్తి ఉంటుంది. కాబట్టి అటైనా ఇటైనా కూడా మీరు తప్పకుండాను ఒకడు ఒకరు సంప్రదించుకొని భార్యాభర్తలు వాళ్ళకైనా కొనివ్వండి, వీళ్ళకైనా కొనివ్వండి. నన్ను అడిగితే ఇంకా నేను చాలా ఇచ్చింది, నేను ఒక్కడే చెప్పాను ఇందాక కూడా, ఏవి మాతో పట్టుకుపో, ఏవి మేము తినేము కరగబెట్టము, మీ వస్తువులు మీకే ఉంటాయి. కొన్న చీర అయినా, కొన్న బంగారం అయినా, వెండి అయినా, స్టీల్ అయినా, ఇల్లు అయినా, వాకలైనా, జాగా అయినా ఏదన్నా మళ్ళీ మీ పేరుకే రాసిస్తారు. ఎవరు కొన్న ఆస్తులు తల్లిదండ్రులు ఈ పని మటుకు చేయండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎవరు కొన్న ఆస్తులు వాళ్ళ పేరుని వెంటనే పెట్టిండి. ఎందుకు అంటే రేపు పొద్దున మన తదనంతరం వాళ్ళు గొడవలు పడకూడదు. నువ్వేమో ఎక్కువ తీసుకున్నావు, నేను తక్కువ ఇచ్చావు అని కాకుండా ఇద్దరు ఉన్న అందరూ కలిసి ఒకసారి వచ్చినప్పుడు కొంత వయసు వచ్చాక చెప్పాడు మేము, అమ్మ నువ్వు కొన్న నువ్వు కొన్నవన్నీ నువ్వు తీసుకో, నా తదనంతరం నువ్వు కొన్నవన్నీ నువ్వు తీసుకో, ఇద్దరు మటుకు దీనివల్ల గొడవలు పడవద్దు, మీ ఇద్దరి మధ్యన గొడవలు రాకూడదు, పొరపచ్చాలు రాకూడదు, సంతోషంగా కలిసిమెలిసి ఉండండి. కూతుళ్ళకైనా, కొడుకులకైనా, కోడళ్ళకైనా, అల్లుళ్ళకైనా, ఎవరికైనా ఈ నలుగురు అందరినీ కుటుంబ సభ్యులను కూర్చోబెట్టి మాట చెప్పండి. మన తదనంతరం వాళ్ళ గొడవలు రావు. లేకపోతే కొంతమంది తల్లిదండ్రులు కూతుళ్ళకి ఎక్కువ పెట్టేయడం, కొడుకులకి ఇవ్వకపోవడం, లేదా కొడుకు కూతురు అన్నీ దోచేయడం, మీ ఇంకో కొడుకు ఇంకో కూతురికి ఇవ్వకపోవడం, ఇలా రకరకాల సమస్యలు ఏవో చాలా వస్తున్నాయి. ఇలాంటివన్నీ రావడానికి అవకాశం తక్కువ ఉంటుంది. రేపొద్దున మన తదనంతరం వాళ్ళ అన్నదమ్ములు, అప్పచెళ్ళు, రాకలు పోకలు, బంధాలు అనుబంధాలు బలపరుచుకుంటారు. ఈ చిన్న తప్పు తప్పు చేసాం అనుకోండి, వాళ్ళకి ఎవరికీ చెప్పకుండా ఉన్నాం అనుకోండి, దానివల్ల ఆ చిన్న తప్పేది కానీ చాలా పెద్ద శిక్ష మన పిల్లలకి పడుతుంది. కాబట్టి మీరు తప్పకుండాను ఎవరు కొన్న వస్తువు వాళ్ళదే, ఎవరు కొన్న చీర వాళ్ళదే. నా ఉద్దేశం మీరు రేపు పొద్దున మీ ఇద్దరు ఇష్టమే, మీరు ఇద్దరికి అగ్రిమెంటే ఒప్పుకొని ఒకళ్ళు ఒకళ్ళు వస్తువులు మార్చుకున్నా నాకేమీ త సమస్య లేదు, నేను కనుమూసాక మీరు ఏం చేసినా నాకు పర్వాలేదు అని చెప్పేయండి. ఇదండి వాళ్ళని చెప్పుకుంటూ పెద్ద చాలా పెద్ద వీడియో అవుతుంది కాబట్టి ఇది నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఏంటి నేను ఇప్పుడు చెప్పింది ఇంతసేపును, డబ్బులు మనం దాచుకోవాలి, తదనంతరం వాళ్ళకి ఇవ్వాలి, ముందు వాళ్ళకి డబ్బులు ఇచ్చేయకూడదు అని ఇది మొత్తం సారాంశం అంతాను. ఇదండి. Thank you.